ఖమ్మం పత్తి మార్కెట్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మంటల్లో వందల పత్తి బస్తాలు దగ్ధమవుతున్నాయి. ఒక ఫైర్ ఇంజన్తో మంటలు ఆర్పేందుకు ప్రయత్నిస్తున్నారు. ఖమ్మం పత్తి మార్కెట్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మంటల్లో వందల పత్తి బస్తాలు దగ్ధమవుతున్నాయి. ఒక ఫైర్ ఇంజన్తో మంటలు ఆర్పేందుకు ప్రయత్నిస్తున్నారు. అయినా మంటలు అదుపులోకి రాలేదు. పత్తి బస్తాలు తగలబడుతున్నాయి. ఖమ్మం పత్తి మార్కెట్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మంటలో వందల పత్తి బస్తాలు దగ్ధమవుతున్నాయి. ఒక ఫైర్ ఇంజన్తో మంటలు ఆర్పేందుకు ప్రయత్నిస్తున్నారు. అయినా మంటలు అదుపులోకి రాలేదు. పత్తి బస్తాలు తగలబడుతున్నాయి. రైట్ గా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా రిపోర్టర్ ఉపేందర్ అందిస్తారు. ఉపేందర్, మరి ఖమ్మం పత్తి మార్కెట్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకున్నట్టుగా తెలుస్తోంది. మరి వందల పత్తి బస్తాలు దగ్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది. ఎలా, ఈ ప్రమాదానికి గల కారణం ఏంటి ఉపేందర్?
ఎస్ అమూల్య, ఇప్పటికే ఖమ్మం వ్యవసాయ మార్కెట్ లో భారీగా అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ అగ్ని ప్రమాదం ఏదైతే పత్తి మార్కెట్ లో ఉన్నటువంటి షెడ్లలో ఉన్నటువంటి పత్తి బస్తాలకు అటు ఈ రోజు 3 రోజులు సెలవుగా ప్రకటించడంతో అక్కడ పత్తి బస్తాలన్నీ కూడా షెడ్లలో నిల్వ చేశారు. 14వ నెంబరు, అదేవిధంగా 9వ నెంబరు షెడ్లు పక్క పక్క ఉంటాయి. షెడ్ల మధ్యన అంటే ఈ పత్తి బస్తాలు నిల్వ చేశారు. ఒక్కసారిగా ఇది ఆకతాయిలు కావచ్చు, అదేవిధంగా షెడ్లలో ఎవరైనా మందు తాగడానికి వెళ్ళి ఇటువంటి ప్రమాదానికి గురైందనే ఆలోచన ఆ కోణంలో కూడా అటు పరిశీలిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మాత్రం అక్కడ మాత్రం దాదాపుగా 400 బస్తాలు కూడా తగలబడ్డాయి. ఇప్పటికే ఫైర్ సిబ్బంది కూడా అక్కడికి చేరుకొని వాటిని అంతని కూడా అదుపులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నప్పటికీ అంటే వారి తరం కూడా కావట్లేదు. ఇప్పటికే దాదాపుగా 400 బస్తాలు తగలబడటం, అదేవిధంగా పక్కన ఇంకొక 800 బస్తాలు ఉండటంతో కూడా ఫైర్ సిబ్బంది కావచ్చు, అదేవిధంగా మార్కెట్ సిబ్బంది కూడా అప్రమత్తమయ్యారు. ఎమ్మటే అక్కడున్న బస్తాలన్నీ కూడా పక్కకు తరలించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మంటలు మాత్రం అదుపులోకి తీసుకురావడం కోసం శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నప్పటికీ మంటలు మాత్రం భారీగా ఎగిసిపడటంతో అక్కడ ఆ ప్రాంతంలో విద్యుత్ సరఫరా కూడా నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే వ్యవసాయ మార్కెట్ కి ఇటు పండగ నేపథ్యంలోనే గత 4 రోజుల నుంచి కూడా సెలవు ప్రకటించారు. ప్రస్తుతం అంటే 3 రోజుల తర్వాత కూడా అంటే మార్కెట్ ఉన్న నేపథ్యంలోనే రైతులు కావచ్చు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఏదైతే మార్కెట్ లో ఉన్నటువంటి గుమ్మస్తాలు ఇదంతా కొనుగోలు చేసినటువంటి పత్తిని అంటే అటు గోడలకు తరలించకుండా అక్కడనే నిల్వ చేశారు. ఈ నేపథ్యంలోనే ఇటు అంటే ఇప్పుడు జరిగినట్టు ఈ ప్రమాదంలో దాదాపుగా 400 బస్తాలు కూడా దహనం కావడం, అదేవిధంగా అక్కడికి ఏదైతే మార్కెట్ లో నిల్వ చేసినటువంటి గుమ్మస్తాలు కావచ్చు, అదేవిధంగా గుత్తేదారులంతా కూడా కొంత ఆందోళన చెందుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మార్కెట్ లో ఇటువంటి ప్రమాదం తొలిసారిగా చోటు చేసుకుందని చెప్పేసి అయితే అటు రైతులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇంత అజాగ్రత్తగా అటు మార్కెట్ వర్గాలు కూడా కొంత నిఘాన్ని ఏర్పాటు చేయకపోవడం వల్లనే ఇటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆకతాయిలు కూడా అందులోకి వచ్చి ఏదైనా అంటే దాంట్లో అసాంఘిక కార్యక్రమాలు చేస్తూ మందు విందు లాంటి కార్యక్రమాలు చేసినప్పుడు ఇటువంటి ప్రమాదం జరిగిందనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం మాత్రం అక్కడ భారీగా ఎగిసి పడుతున్నాయి. ఇంకా బస్తాలు కూడా ఇంకా ఎక్కువగా తగలబడే పరిస్థితి కనిపిస్తుంది. ఇటు ఇప్పటికే ఖమ్మంలో ఉన్నటువంటి సమీపంలో ఉన్నటువంటి ఫైర్ సిబ్బంది మాత్రం వెంటనే అప్రమత్తమైనప్పటికీ ఇంకా అంటే ఇంకా వారికి ఇంకా ఎక్కువ పక్కన ఉన్నటువంటి ఇదే రఘునాథపాలెం నుంచి కూడా మరో ఫైర్ ఇంజిన్ కూడా పిలిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మాత్రం అక్కడ కొంత గందరగోళ పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి. ప్రస్తుతం ఆ చుట్టుపక్కల ఉన్న మొత్తం కూడా పొగ కమ్ముకోవడం, అదేవిధంగా విద్యుత్ సరఫరా కూడా నిలిచిపోవడంతో ఇటు మంటలను అదుపు చేయడంలో కొంత అంటే ఇబ్బంది తగులుతుంది.
Right,
వాటన్నింటిని కూడా కొంత అధిగమిస్తూ అటు జనరేటర్ ద్వారా కూడా అంటే విద్యుత్తును ఏర్పాటు చేసి ప్రస్తుతం మాత్రం అక్కడ అదుపులోకి తీసుకొచ్చేందుకు శాయశక్తుల ప్రయత్నాలు అయితే చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అమూల్య, మొత్తానికి చూసుకుంటే ఈ మార్కెట్ వర్గాల నుంచి కూడా అదేవిధంగా గుత్తేదారుల నుంచి కూడా నిఘా లేకపోవడం, అదేవిధంగా మార్కెట్ సిబ్బంది పర్యవేక్షణ లేకపోవడం వల్లనే ఇటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పేసి అయితే కొనుగోలుదారులు కూడా కొంత ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మాత్రం భారీ ఆస్తి నష్టం జరిగిందని అయితే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే 400 బస్తాలంటే కింటా ఇప్పటికే దాదాపుగా 6,000 నుంచి 7,000 మధ్యలో కూడా కొనుగోలు చేస్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వం కూడా 7,020 రూపాయలుగా ప్రకటించినప్పటికీ ప్రస్తుతం మాత్రం అన్ని బస్తాలు తగిలి పడిపోవటం మార్కెట్ చరిత్రలోనే ఇది తొలిసారిగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా ఇటువంటి పెద్ద ప్రమాదాలు కావచ్చు, జరిగిన పరిస్థితి దాఖలాలు అయితే లేవు.
right right, thank you Upender.